రాజా రాజా యేసు రాజా, రాజా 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 యేసు రాజా, అగ్ని రాజా అగ్ని రాజా దిగిరమ్మయ్యా, అగ్ని జ్వాలగా నన్ను మండించయ్యా, అగ్ని రాజా అగ్ని రాజా దిగిరమ్మయ్యా, అగ్ని జ్వాలగా నన్ను మండించయ్యా, రాజా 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 యేసు రాజా, రాజా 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 యేసు రాజా.
రాజా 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 యేసు రాజా, అగ్ని రాజా అగ్ని రాజా దిగిరమ్మయ్యా, అగ్ని జ్వాలగా నన్ను మండించయ్యా, అగ్ని రాజా అగ్ని రాజా దిగిరమ్మయ్యా, అగ్ని జ్వాలగా నన్ను మండించయ్యా, రాజా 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 యేసు రాజా, రాజా.
దేవుని ప్రసన్నత మన మధ్యలో బలముగా, దేవుని శక్తి మన మధ్యలో బలముగా.
రాజా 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 యేసు రాజా.
Thank you, Lord. తండ్రి వందనాలు. Thank you, Lord. తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి వందనాలు. Praise the Lord. తండ్రి వందనాలు. తండ్రి మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా, మీ బలమైన ఆత్మ తండ్రి నాయన మీ బిడ్డలందరి పైన కుమ్మరించినందుకే నీకు వందనాలు. నానా మీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. పరిశుద్ధుడా మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. బలమైన ఆత్మ మీ బిడ్డలందరి పైన కుమ్మరించినందుకే నీకు వందనాలు. ప్రతి చీకటి దురాత్మ అంధకార బాణమత శక్తులు యేసు నామములో కుప్ప కూలిపోయినందుకే నీకు వందనాలు తండ్రి. ప్రతి చీకటి బంధకాలు మీరు తెంచివేసినందుకే నీకు వందనాలు తండ్రి. అయ్యా నీ ఆత్మ సంచారము నేను మధ్యలో తండ్రి మీరు మా మధ్యలో జరిపించినందుకే నీకు వందనాలు తండ్రి. మీకు స్తోత్రములు తండ్రి, వందనాలు. నీకు తండ్రి బలమైన హస్తం ప్రతి బిడ్డలపై అయ్యా మీరు చాపినందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రతి చీకటి బంధకాలను మీరు విరగొట్టినందుకే నీకు వందనాలు నానా. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా నీ బిడ్డలందరినీ కూడా మీరు విడిపించినందుకే నీకు వందనాలు తండ్రి. నాన్న మీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాన్న వాక్య భాగంలోకి వెళ్తుండగా ప్రభా నీకు వందనాలు తండ్రి.
వీళ్ళందరితో మీరే మాట్లాడి బలపరిచి దీవించి మీరే మహిమ ఘనత ప్రభావాన్ని మీరే పొందమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా.